జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులందరికీ ప్రత్యేకంగా మా మహిళా మండలి కార్యక్రమాలను పరిచయం చేయటానికి మరి మొన్నటి రోజున ఒక మూడు వీడియోస్ పెట్టాను కదా. వాటన్నిటిని ఏంటంటే మండలి భవనంలో జరిగినటువంటి ఒక అవగాహన సదస్సు, దాన్ని మూడు పార్ట్లుగా, అంటే పెద్దది అవటంతో మూడు పార్ట్లుగా పెట్టాను. తరువాత మాకు వచ్చినటువంటి మాకే అనిపించినటువంటి ఇన్స్పిరేషన్తో మరి ఇంతమంది నేర్చుకుని మేము ఉపాధి పొందుతున్నామని చక్కగా చెప్తున్నారు కాబట్టి వాళ్ళని కూడా వాళ్ళ యూనిట్స్ని కూడా మీ అందరికీ పరిచయం చేయాలని ఈరోజు ప్రయత్నం. దాని కొరకే వెళ్ళబోతూ ముందుగా ఈ చిన్ని పరిచయాన్ని చెప్తున్నాను అనమాట. ఎందుకంటే అందులో ఇంత చెప్పడం అనేది కాస్త కష్టమైనటువంటి విషయమే కాబట్టి మీ అందరూ కూడా వాళ్ళ వీడియోస్ పెట్టినప్పుడు మరి మన ఛానల్లో ఉన్న మిత్రులు అందరూ కూడా తప్పకుండా మీ మిత్రులందరికీ కూడా వీటిని షేర్ చేసి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎలా చేస్తామో అదే వరవడిలో మానవ సేవ మాధవ సేవగా సర్వప్రాణి సేవ సర్వాంతర్యామ సేవ అనేటటువంటి కాన్సెప్ట్ని మా మండల భవనంలో కూడా మీరు చూస్తూనే ఉంటారు కదా, ఎన్ని స్లోగన్స్ ఉంటాయో వాటన్నిటిని చూస్తూ మేము అలవాటుగా ఈ కార్యక్రమాలన్నీ చేపడుతున్నాం కాబట్టి వాటన్నిటిని మీ అందరినీ కూడా ఎంకరేజ్ చేయమని కోరుతున్నాము. ప్రత్యేకంగా ఏంటంటే ఒక లైక్ చేసినందువల్ల, అలాగే మీరు ఒక కామెంట్ పెట్టినందువల్ల ఏంటంటే వాళ్ళకి పూర్తిగా ఎంకరేజ్ చేసినట్లు ఉంటుంది, అలాగే మా కార్యక్రమాలను ప్రోత్సహించినట్లు కూడా ఉంటుందని మా ఆలోచన. పెట్టే వీడియోస్ చిన్న చిన్నవి అయినా కూడా చూడండి, చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.